Three T TV news కి స్వాగతం. ఉట్కూరు మండలం చిన్నపొర్ల గ్రామంలో పోలీసుల నిర్లక్ష్యంతో ఒక నిండు ప్రాణం బలైంది. పొలం తగాదాలో ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. హండ్రెడ్ నంబర్ కి కాల్ చేసి సమాచారం ఇచ్చినా రెండు గంటల వరకు కూడా పోలీసులు రాలేదు. దాయాదుల వ్యక్తిని కొట్టి చంపారు. దాడి జరుగుతున్న సమయంలో మృతుడు సంజీవ్ స్థానిక ఎంపీటీసీ కిరణ్ కు ఫోన్ చేసి మమ్మల్ని కొడుతున్నారు, పోలీసులకు ఫోన్ చేసినా ఎవరూ రావడం లేదని ఏడుస్తూ మొరపెట్టుకున్నాడు. ఎంపీటీసీ ఉట్కూరు పోలీస్ స్టేషన్ కి వెళ్లి హండ్రెడ్ కి డయల్ చేసినా ఇంకా వెళ్లకుంటే ఎలా సారని ప్రశ్నించగా ఎస్ఐ పరుష పదజాలంతో దూషిస్తూ మా ఇష్టం వచ్చినప్పుడు పోతాం రా అంటూ ఎంపీటీసీకి నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చాడని తెలిపారు. ఉట్కూరు ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా శాంతి భద్రతల పరిరక్షించడంలో విఫలమైన ఉట్కూరు ఎస్ఐ బి శ్రీనివాసులను సస్పెండ్ చేసినట్లుగా ఎస్పీ యోగేష్ గౌతమ్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. శాంతి భద్రతలు కాపాడడంలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పు అని సందర్భంగా ఎస్పీ హెచ్చరించారు.
ఉండే ఇంత దెబ్బ జగడం కాకుండే వాళ్ళ ఇట్లా వన్ మీద ముట్టకుండ్రి కూడా వాళ్ళు వచ్చింటే వాళ్ళు వచ్చింటే యాక్షన్ తీసుకుంటుండ్రి, ఇంటికి వెళ్ళి వస్తుండ్రి అందరు.
ఉమ్.
వాళ్ళు రాక వల్లనే నా పిల్లగాన్ని చంపేసిండ్రు వాళ్ళు. ఈ గొడవ అంతా అయిపోయినాక వచ్చిండ్రు.
Okay, right.
ఈ అమ్మ మా ఆడపిల్ల పెద్దట్రం నుండి ఇచ్చిన ఒక కొడుకుండాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఉమ్. జర ఉమ్.
పిల్లల్ని కూడా తీసి ఇగ్గిండ్రు. పిల్లని ఎక్కడ చిక్కితే అక్కడ కొట్టిండ్రు, మోకాళ్ళు అనక అదనక. ఈ అమ్మకి జనాడు కసిగంది ఉన్నాడు. రేపు అదే ఈ ఈ పిల్లగానికి జరిగింది, ఈ పిల్లకి జరిగితే రేపు ఎవరి జిమ్మదారు మా కడుపు కాలుతుంది. ఈ అమ్మకి ఏమన్నా అయితే మళ్ళీ ఇప్పుడు ఆ ఇంట్లో పీనిగే బాయ్, ఇదంతా జిమ్మదారు ఎవరు? పోలీసులు రారు. వాళ్ళు చూస్తే అంతా బుగులు. మళ్ళీ వీళ్ళని ఎవరు ఊళ్ళే ఒక మనిషి రాదు. మళ్ళీ ఇలా పరిస్థితి ఏం కావాలో చచ్చిపోకోకనా? ఇప్పుడు వీళ్ళకి న్యాయం జరగాలంటే బతకాలనా సావాలనా?
బతకాలే.
యా బతకాలంటే ఈ ప్రజలందరూ ఎందుకోసం వస్తలేరు? వాళ్ళు అంటే ఏనికి భయము? ఈ ఊర్లో ఎందుకు అడగారు?
వాళ్ళు ఎంతమందిని చంపుతారో ఇప్పుడు రావలేడు.
వీళ్ళు ముగ్గురు పోతే వాళ్ళు ఇరవై ఐదు మంది ఎందుకోసం వస్తారు?
వాళ్ళు వాళ్ళందరూ వచ్చే దగ్గర మేము శవం ఆడనే పెడతాం, ఆడికెళ్ళి తీయం.
స్టాప్ చేయి.
ఇరవై ఐదు మంది
ఉమ్, ఉమ్, రెడీ. ఉమ్, చెప్పమ్మా.
చేను కోసము చేను దున్నుకుందామని పోలీస్ స్టేషన్కి పోయినాం.
ఉమ్,
పోలీస్ స్టేషన్కి ఇరవై దినాలు తిరిగిండ్రు మా వాళ్ళు.
ఉమ్,
ముగ్గురు మనుషులు ఇరవై దినాలు తిరిగితే ఎస్ఐ ఏమంటాడు, పట్టించుకుంటలేడు. రేపు రారి నేను మీటింగ్ పోతుండా అంటాడు.
ఉమ్,
మళ్ళీ ఒకనాడు పోతే పులిమెంట్ల ఒక ఆమె మందు తాగి చచ్చిపోయింది, నేను ఆడిపోతుండా మళ్ళీ రేపు రారి అంటాడు.
ఉమ్,
రేపు పోతే ఏమంటాడు, నేను హైదరాబాద్కి పోయినా ఉట్కూరులో లేను అంటాడు. మళ్ళీ మరుసటి రోజు రారి అంటాడు. మళ్ళీ మరుసటి రోజు పోతే ఒంటి గంటకు రారి అంటాడు. ఒంటి గంటకు పోతే మళ్ళీ మరుసటి రోజు సాయంత్రం నాలుగు గంటలకు రారి అంటాడు. నాలుగు గంటలకు పోతే నేనేం చేతి బా, మీదొక టూకా, వాళ్ళు మీరు కలిసి గుద్ద దెంగిస్తారు, నాకేం చెప్తారు, మీ చేను చల్లకుండా వచ్చే చీర కూర్చుంటారు, వెళ్ళిపోండి నుండి వెళ్ళిపోండి, మేము యాక్షన్ తీసుకుని ఇంకైతే చూడు వెళ్ళిపోర్రి వెళ్ళిపోర్రి అని పట్టించుకొని లేడు ఎస్ఐ.
ఉమ్, ఉమ్,
చేను పోయేటప్పుడు కూడా మేము పోలీసులకు ఫోన్ చేసినాం రెండు గంటల ముందే, గొడవ కాకముందే జరిగినాం.
ఉమ్, ఉమ్,
మామ చేనుకి పోతున్నాం సార్, మా వాళ్ళు కొట్టుకుంటుండరు, దయచేసి మీరు రావాలే అంటే వచ్చిలేరు.
ఉమ్.
రెండు గంటల తర్వాత వచ్చిండ్రు. అంతా కొట్టుకొని నా కొడుకుని చంపేసినాక అప్పుడు వచ్చిండ్రు వాళ్ళు.
వాళ్ళు వెళ్ళిపోయిండ్రు చంపేసి. వాళ్ళు వెళ్ళిపోయినాక పోలీసు వాళ్ళు వచ్చిండ్రు.
ఓకే. మీ ఆయన నానుంటే ఏమేమి వేసుకొచ్చినావు మీ కొడుకుని?
మా కొడుకుని అది మున్సిపాలిటీ ట్రాక్టర్ల ఊళ్ళో ఆటోలు బెదురుకున్నారు, ఎవ్వరు వచ్చిలేరు.
ఉమ్,
మంది ఒక్క మనిషి నర పురుగు వచ్చిలేరు.
ఉమ్,
అక్కడ మా అన్న వాళ్ళు ఉండ్రు, అన్న వాళ్ళు వచ్చిండ్రు.
ఉమ్,
మా అన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇంకెవరో ఒకరు ఈ ఊళ్ళో కూడా తెలిసిన పిల్లలు వచ్చి పిల్లగాని మున్సిపాలిటీ ట్రాక్టర్ల సర్పంచ్ ట్రాక్టర్లో వేసుకొని వచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్. వన్ జీరో ఎయిట్ ఎప్పుడు వచ్చింది?
వన్ జీరో ఎయిట్ అప్పుడే వచ్చింది, ట్రాక్టర్ వచ్చినప్పుడు వచ్చింది.
ఊళ్ళోకి వచ్చినాక వచ్చింది one zero eight. Okay okay. One zero ఎయిట్కి ఎప్పుడు ఫోన్ చేశారు మీరు?
రెండు గంటల ముందే చేసినాం, గొడవ కాకముందే చేసినాం.
వన్ జీరో ఎయిట్కి కూడా? Okay okay.
Police వాళ్ళ వల్లనే మాకు చనిపోయిండు కాబట్టి మాకు న్యాయం జరగలే. మా కొడుకుని పూంచనీయం. వాళ్ళు ఎక్కడ ఉన్నా వాళ్ళని ఇప్పుడు ఇడికి పట్టుకురావాలి, ఆడోళ్ళని మొగోళ్ళని. వాళ్ళు వస్తేనే మా కొడుకుని పూంచనిస్తాం, అంతవరకు దగ్గర పూంచనిస్తలేం. వాళ్ళ ఇంటి ముందరనే వేస్తాం శవంని.
పద్దినాలు కూడా పట్టుకోరు,
ఎంతమందినంటే చంపుతారు వాళ్ళు, ఎంతమందినంటే చంపుకుంటూ పోతారు. మాకు జరిగేది ఇంకొకరికి జరగకూడదు, మాకు న్యాయం కావాలి. వాళ్ళు ఆ ఢిల్లీలో దాచే దా పెట్టుకున్నా పట్టుకొని రావాలి వాళ్ళని ఇడికి.
పద్దినాలు కూడా పట్టను పీనిగే మనగానికే.